హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అయ్యప్ప. ఈ వీడియోలో మనం ఈ 3phase transformer యొక్క కలెక్షన్ల గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get started.
మనకి 3 phase transformer అనేది చూడడానికి ఎలా ఉంటుందన్నమాట. ఇటు మనకి ఎదురుగా కనిపిస్తున్నాయి మాత్రం 3 ఫేజ్లు అనమాట. RYB ఈ 11 kVని కనెక్ట్ చేస్తాం ఇక్కడ. ఇటు సైడ్ మాత్రం మనకి అవుట్పుట్లోనే వచ్చేసి ఇటు సైడ్ 4 ఉంటాయి అన్నమాట. ఉండండి, మీకు కొంచెం డీటెయిల్గా చూపిస్తాను. ఇటు సైడ్ అయితే మనకి 4 కనిపిస్తున్నాయి కదా, ఇందులోనేమో 3 220 అనమాట ఫేసులు, 3 ఫేసులు, ఒకటేమో న్యూట్రల్ అనమాట. మనకి ఇది 11 kV నుంచి 220 వోల్ట్స్కి స్టెప్ డౌన్ చేసి మనకి అవుట్పుట్ ఇస్తుంది అనమాట. దీన్ని స్టెప్ డౌన్ transformer అంటాం. అంటే దీంట్లో మనం బ్రీఫ్గా తెలుసుకోవడం అంత ఏం ఉండదు, ఎందుకంటే మనం ఎలక్ట్రీషియన్లకి ఏదన్నా కంప్లైంట్ వచ్చినా కానీ వీటిని మనం ఇటు జోలికి పోమన్నమాట. డిపార్ట్మెంట్ వాళ్ళే ఆల్మోస్ట్ చూసుకుంటారు. ఇటు సైడ్ అయితే మనం 11 kVలు కనెక్ట్ చేయాలి. 11 kVలు కనెక్ట్ చేస్తే మనకి అటు సైడు 220 వోల్ట్స్ అవుట్పుట్ ఇస్తుంది అనమాట. దీని లోపల కాపర్ వైండింగ్ అను ఇంకా లిక్విడ్ ఉంటుంది అనమాట. ఈ 3 ఫేసులకి 3 సెక్షన్లు ఉంటాయి అన్నమాట. వైండింగ్ ఉంటుంది లోపల కాపర్ వైండింగు. ఈ 3 సెక్షన్లకి సప్లై 11 kV supply ఇచ్చినప్పుడు మనకు అవుట్పుట్ 220 వోల్ట్స్ 3 phase వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, దీన్ని మనం కండక్టర్ అని పిలుస్తాం. ఇది మనం 11 kV సప్లైని transformer కనెక్ట్ చేయడానికి అయితే వాడతాం. దీనికి ఇన్సులేషన్ ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, దీన్ని బేల్ కండక్టర్ అంటారు అనమాట. మనకి 3 ఫేజ్లో వచ్చేసి మనకి వేరే రకం వైర్లు కూడా ఉంటాయి, కానీ అవి అవుట్పుట్లో కనెక్ట్ చేస్తారు. అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి 11 kVకి వాడే కేబుల్ అనమాట. ఇది ABC conductor అంటారు అనమాట. 3+1 కేబుల్ కూడా అంటారు. వీటికి 3 ఫేసులకి ఇన్సులేషన్ ఉంటుంది, ఒక కేబుల్ మాత్రం ఇన్సులేషన్ ఉండదు. దీన్ని న్యూట్రల్గా వాడతాం అనమాట. ఎందుకంటే మనకి న్యూట్రల్లో సప్లై రాదు కదా, న్యూట్రల్ అనేది షాక్ కొట్టదు. దానికోసం మనం న్యూట్రల్ కేబుల్ అనేది వాడతాం అనమాట. ఈ ఇన్సులేటెడ్ కేబుల్ మాత్రం మనం 3 ఫేసుల్లో కనెక్ట్ చేస్తాం. కొన్ని చోట్ల నార్మల్ వైర్లు కూడా ఇందాక చూపించిన బేల్ కండక్టర్లు కూడా వాడతారు, కానీ అవి వాడి వాడకం అయితే ఇప్పుడు తగ్గిపోయింది. ఇప్పుడే వీటినే యూజ్ చేస్తున్నారు అనమాట కొత్తగా. వీటిని వచ్చేసి మనం కాసారాలు అంటారు వాడుక భాషలో, క్లామ్ సెట్ కూడా అనొచ్చు. వీటిని పోల్కి మనం బిగించడానికి వాడతాం అనమాట. పోల్కి వీటిని బిగించి వీటికి ఇన్సులేటర్లు బిగిస్తారనమాట. ఇన్సులేటర్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఇప్పుడు మీకు. కనిపిస్తుంది కదా, దీన్ని మనం ఇన్సులేటర్ అంటాం. మనం వైర్ని ఇవి అంటే ఇవి ఐరనే కదా, వీటికి తగలకుండా దీన్ని ఇన్సులేటర్ని సెట్ చేసి ఇన్సులేటర్ మీద మనం ఈ కేబుల్ అనేది కడతాం అనమాట. దీన్ని ఇన్సులేటర్ అంటారు. ఇది పిన్ ఇన్సులేటర్. ఇంకో టైప్ కూడా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది, దాన్ని డిస్క్ ఇన్సులేటర్ అంటారు. దీన్ని ఎర్త్ పైప్ అంటారు అనమాట. మనకి transformer దగ్గర ఏ transformer అయినా సింగిల్ ఫేస్ అయినా 3 phase అయినా ఎర్త్ అనేది మనకి మ్యాండేటరీ అనమాట. ఎర్త్ కంపల్సరీ ఉంటుంది ప్రతి transformer దగ్గర. ఇది ఎర్త్కి వాడే పైప్ అనమాట. ఇది ఎర్త్ కనెక్ట్ చేస్తాం అనమాట. ఈ కేబుల్ని మనం transformer బాడీకి ఎర్తింగ్ ఇవ్వడానికి ఈ కేబుల్ని అయితే వాడతాం అనమాట. ఇది సింగిల్ లీడే ఉంటుంది, దీన్ని మనం ఎర్త్కి వాడతాం.
ట్రాన్స్ఫార్మర్ అయితే మనకి బిగించిన తర్వాత ఇలా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఇందాక నేను చెప్పినట్టు ఇటు సైడ్ వచ్చేసి మనకి 11 kVలు కనెక్ట్ చేసి కనిపిస్తున్నాయి కదా, పైన చూడొచ్చు మీరు 11 kVలు అయ్యి. పైన వచ్చేసి అవి ఫీజులు అనమాట, 11 kV ఫీజులు అంటారు వాటిని, ఎడ్జ్ ఫీజు కూడా అని అంటారు. చూసారు కదా, 11 kV అనేది మనకి ట్రాన్స్ఫారానికి ఇన్కమింగ్లో వచ్చింది. ట్రాన్స్ఫార్మర్ అవుట్ గోయింగ్ నుంచి మళ్ళీ మనకు 220 వోల్ట్స్ సప్లైకి కనెక్ట్ చేశారు, కనిపిస్తుంది కదా. మీరు 11 kVకి అబ్జర్వ్ చేయొచ్చు. 11 kVకి వెళ్ళి వచ్చేసి మనకి పెద్ద ఇన్సులేటర్లు ఉంటాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది కదా, ఈ ఇన్సులేటర్లు పెద్దగా ఉంటాయి 11 kVకి వెళ్ళి, దాన్ని బట్టి మనం గుర్తుపట్టవచ్చు అనమాట. ఈ ట్రాన్స్ఫార్మర్లో కూడా మనకి చాలా రకాలు ఉంటాయి, లోడ్ని బట్టి దీని మోడల్ మారుతూ ఉంటుంది. అవి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనకి ఫీజుల్లో కనెక్ట్ చేశారనమాట. మనకి 220 వోల్ట్స్ అనేది తీసుకొచ్చి ఫీజుల్లో కనెక్ట్ చేశారు. ఫీజుల నుంచి మనం వాడుకుంటాం అనమాట. అంటే దీనికి న్యూట్రల్ లేదు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది అగ్రికల్చర్కి సంబంధించింది అనమాట, అందుకని దీనికి న్యూట్రల్ లేదు. అంటే మనకి 3 phase మోటార్లో న్యూట్రల్తో పని ఉండదు కదా, 3 ఫేసుల మీద మోటార్లు రన్ అయితే న్యూట్రల్ అవసరం లేదు మోటార్లకి. సో దీనికి న్యూట్రల్ కూడా లేదనమాట. ఇందులో కూడా మోడల్స్ ఉంటాయి, అవి వాటిని కూడా చూద్దాం ఒకసారి. మీరు కలెక్షన్ అర్థమైంది కదా. చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇది సేమ్ అంతే, దీనికి 3 11 kVలు కనెక్ట్ చేస్తారు. అవుట్ గోయింగ్ నుంచి 3 ఫేసులు తీసుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఇది అగ్రికల్చర్ సంబంధించిన, దీనికి న్యూట్రల్. ఇది కూడా 3 phase transformer, కాకపోతే ఇది ఎక్స్ప్రెస్ లైన్ కనెక్ట్ చేస్తారనమాట. ఇది అంటే పెద్ద పెద్ద పంప్ సెట్లకి, స్కీమ్ అలాంటి వాటికి వాడతారనమాట ఈ ట్రాన్స్ఫార్మర్ని. ఇది ఎక్స్ప్రెస్ అనమాట, ఎక్స్ప్రెస్ transformer. ఇది 3 phase ఎక్స్ప్రెస్ లైన్ ఒకటి కనిపిస్తుంది కదా మీకు. ఇది ఒక మోడల్ అనమాట. ఏ ట్రాన్స్ఫార్మర్ అయినా అంతే, కలెక్షన్లు సేమ్ ఉంటాయి, కాకపోతే వాటి డిజైన్లు కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయి, కానీ కలెక్షన్లు అయితే సేమ్ ఉంటాయి 3 phase transformer ఏదైనా కానీ. That's it for today guys.